భక్తి చాలా శక్తివంతమైంది. ఎలాగంటే, భక్తి మన ఆహారంలో కలిస్తే దాన్నే ప్రసాదం అంటారు. భక్తి జలంలో కలిపితే దాన్నే తీర్థం అంటారు. భక్తి సంగీతంలో తోడైతే దాన్నే కీర్తన అంటారు. అదే భక్తి ప్రయాణంలో తోడైతే దాన్నే మనం తీర్థయాత్ర అంటాము. భక్తి నిరంతరం మన ఇంట్లోనే ఉంటే అదే గుడవుతుంది కదా. అదే భక్తి చేతుల్లో చూపిస్తే దాన్నే సేవ అంటారు. భగవద్గీతలో భక్తి గురించి ఒక అందమైన శ్లోకం ఉంది. అదేంటంటే, మచ్చిత మదగద ప్రాణాం బోధయంతా పరస్పరం కదాయంతాశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. అంటే ఎవరైతే ఆ పరమాత్ముని గురించి నిత్యం ఆలోచిస్తారో వాళ్ళకి నిత్యం ఆనందాన్నిచ్చే బ్రహ్మజ్ఞానం తప్పక లభిస్తుంది.